తాత, ఒక కుండ తయారు చేసేకి ఎంతసేపు పడుతుంది మీకు?
ఇది 10 నిమిషాలు అవుతుంది. తట్టాలంటే ఒక అర్ధ గంట అవుతుంది.
కదా?
దాన్ని చేయాలంటే, రూపు రావాలంటే 1 గంట అవుతుంది.
మళ్ళీ దాన్ని అక్కడ ఎండబెడతారు.
ఎండ పెట్టాలా, మళ్ళీ కాల్చుకోవాలా. ఆడ. అంతా ఒక రోజంతా అట్లా చేసుకోవాలి. గవర్నమెంట్ రామారావు పీరియడ్లో సీఎం అయితేనే చక్రం వచ్చింది.
అప్పుడు అంటే అప్పటి వరకు లేవా?
అప్పుడు ఈ కట్టి చక్రాలు ఉండే. అప్పుడు కట్టి చక్రాలు ఉంటే అవి అసలు పని చేయలే. రామారావు పుణ్యాత్మ ముఖ్యమంత్రి అయితేనే మాకు ఇవి ఇచ్చా, 10 రూపాయలు ఒకటి ఇవి ఇచ్చింది.
ఇవా రామారావు
ఫ్రీ ఇచ్చింది. మాకేమన్నా ఆయనే సహాయం.
ఉంది కదా. ఇప్పుడు దీంట్లో తీసిన తర్వాత దీంట్లోకి వేసుకుంటారా కొట్టేదానికి ఇట్లా? అది రూపం వచ్చేదానికి.
దీంట్లో తీసిన తర్వాత దీంట్లో కారంలో బాగా పాతే తట్టే
చూసుకోవచ్చు ఇక్కడ కూడా. ఏం తాత, బాగున్నావా? కడవ తయారు చేస్తున్నారా మీరు? చూసుకోవచ్చు మనము. అక్కడ తయారు చేసింది ఇక్కడ బట్టీలో కాలుస్తారు ఇక్కడ. Welcome back to our channel. ఈరోజు నేను పెనుగొండలో ఉన్నటువంటి బోయ వీధిలో ఉన్నటువంటి కుమ్మరి వాళ్ళు కడవలు ఎలా తయారు చేస్తారో ఈ వీడియో ద్వారా నేను చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కడవలో నీరు ఎంతమంది తాగారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు వెనుక ఎలా తయారు చేస్తున్నారు కడవని. ఎంత టిఫిన్ అయిపోయినా?
ఇంకా లేదు. ఒకటే పని ముద్దే.
అదే బాగుంటుందిలే.
తినేసి తట్టే కూర్చుంటాం.
ఏమో సార్, డిగ్రీ వరకు చదువుకున్నారా మీరు?
డిగ్రీ.
చూడండి, డిగ్రీ వరకు చదువుకొని కూడా ఆ ముసలాయన ఇప్పటికి కూడా ఏ విధంగా కడవలు తయారు చేస్తున్నారు. ఇలాంటి వాళ్లకు మనం కూడా సహాయం చేద్దాం. వీలైతే ఇక్కడ వీళ్ళ దగ్గరే కొనుక్కొని పోతే వాళ్ళకు కూడా మనం సహాయం చేసినట్లయితుంది ఫ్రెండ్స్. తాత, ఒక కుండ తయారు చేసేకి ఎంతసేపు పడుతుంది మీకు?
ఇది 10 నిమిషాలు అవుతుంది. తట్టాలంటే ఒక అర్ధ గంట అవుతుంది.
కదా?
దాన్ని చేయాలంటే, రూపు రావాలంటే 1 గంట అవుతుంది. ఒక 10, 15 చేసుకోవచ్చు ఒక రోజు అంతా.
మళ్ళీ దాన్ని అక్కడ ఎండబెడతారు.
ఎండ పెట్టాలా, మళ్ళీ కాల్చుకోవాలా. ఆడ. అంతా ఒక రోజంతా అట్లా చేసుకోవాలా.
మీరు ఇక్కడ చేస్తారు కదా, మీకు ఎంత గిట్టుబాటు ఎట్లా?
పర్వాలే, 100 రూపాయలు, 150 రూపాయలు పోతుంది బాగా.
ఈడొచ్చి మీరు ఇక్కడ తీసుకోపోతే ఎంతకి ఇస్తారు మీరు?
100, 150 రూపాయలు.
అదే బయట తీసుకుంటే?
బయట పోతే 200, 250, 300.
ఆహా.
యా మట్టి, బంకమట్టితోనే తయారు చేసేది?
బంకమన్నే. ఇది కూడా మాకు చెర్లో తొగిని కూడా ఉండాలి.
కదా?
చెర్లో అప్పుడు కొన్ని తొగినీలేదు. ఇప్పుడు చెర్లో నీళ్ళు వచ్చిండే కదా, ఇంకా ఒక ట్రాక్టర్ మందు వచ్చి 4000 రూపాయలు పోతుంది.
ఇవన్నీ ఈరోజు చేసినదివా? ఇవన్నీ ఎన్నేళ్ళ నుంచి చేస్తావు ఇది నువ్వు?
నేను ఒక 8 ఏళ్ళ నుంచి.
ఏ, 8 ఏళ్ళ నుంచి?
మా మామ చేయిస్తా ఉండే. నేను చదువుకొని చదువు స్కూల్కి పోతా ఉంటే.
గట్టిగా చెప్తా.
స్కూల్కి పోతా ఉంటే. ఆ స్కూల్ డిగ్రీ అయిపోయినది. డిగ్రీ అయిపోతేనే మేమంతా అన్నదమ్ములు నలుగురు డివైడ్ అయిపోతుంది. డివైడ్ అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఆధార్ లేకుంటే మా మామ మా అక్క పని చేసిపోతాను. ఇంకా వాయిపు ద్వారా కొంచెం నేర్చుకోయింది.
ఇదా?
పని.
కాదు, కొత్త వాళ్ళు నేర్చుకోవాలా? మీ దగ్గర వచ్చి కొత్త వాళ్ళు నేర్చుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది నేర్చుకునేకి?
2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది.
2 ఏళ్ళు 3 ఏళ్ళా?
ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి మందు పోయాలా, కంపెత్త రావాలా, అన్నీ ఇది కావాలా. ఇది ఊరికే అయ్యే పని కాదు ఇది. చేతి వృత్తులు అంటే చాలా ఇట్లా ఇవి అన్నీ చేసుకొని ఈ పని చేసే కాదు, ఊరికే అర్థం అయ్యేది.
అవును కదా?
ఈ పని చాలా కష్టం ఇది. మళ్ళీ ఈడ అందరూ కుండలు లేవు మాకు.
కదా?
ఈ కుండలు బట్టి కాస్తామే, అవి లేవు, గవర్నమెంట్ మాకు సాయం చేయలేదు.
బట్టి అంటే ఏం చెప్పు?
బట్టి అంటే కుండలు కాల్చేస్తారు.
అవా? అవును కదా?
ఏం సాయం చేయలేదు. గవర్నమెంట్ ప్లేసులు లేవంటారు. ఎందుకంటే పోతే పోలే ఇంతవరకు. ముందు అయ్యప్ప శంకరనారాయణ ఉన్నాడు పోయింటే ఆయన గవర్నమెంట్ ప్లేస్ ఉంటే చూడండి ఇస్తాము అని. మాకు ఎట్లా చేస్తా గవర్నమెంట్ ప్లేస్ ఉండేది?
యాడ మీకు యాడ గుర్తవుతుంది?
మాకు యాడ కొత్త వాళ్ళు చూడాలా, ఎవరంటే డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుసుకోవాలా. యాడ గవర్నమెంట్ ప్లేస్ ఉంటే వాళ్ళు సహకరించాలి మాకు. రైట్.
పోనీ. ఇప్పుడు మళ్ళీ ఇంకొక మట్టి వెళ్ళదా? మన్నే వెళ్ళా?
ఇదే ఇదంతా మన్నే.
అవునా?
అంతా మన్నే.
ఇది ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అన్ని అంటే మీ వాళ్ళ అంతా?
ఇవన్నీ 32 కుటుంబాలు ఉన్నాయి. అంతా కుటుంబాలే.
మీ అంటే అన్నదమ్ములు మాత్రం.
అన్నదమ్ములు, బామర్దులు, అంతా 32 కుటుంబాలు ఉన్నాయి. కొంతమంది 10, 13 ఇంట్లో చేస్తారు. ఇంకా మిగతా వాళ్ళు బట్టల వ్యాపారాలు కొంతమంది, కొంతమంది బయలుదేరి పనికి, కొంతమంది కూలి పోయేది. అది ఖాళీలో ఒక 7 ఇళ్ళు ఉన్నాయి, ఈడ ఒక 25 ఇళ్ళు. అంతా అన్నదమ్ములు డివైడ్ అయిపోయినారు.
తీసుకోవచ్చా అవన్నీ?
అన్నీ తీసుకోవచ్చు. అంతా ఆడ పని చేసి ఆ పిల్లలు. ఆడ ఉన్నారు, మళ్ళీ షెడ్ ఉంటా ఉంటారు.
ఇక్కడ.
ఇవి ఆవిడ ఆ షెడ్ వేరే వేరే చేస్తారు. ఆ కుండలు అదే ఆ షెడ్లో.
దీపాలు ఆడ చేసేది?
దీపాలు ఎవరు ఇంకా వాళ్ళు నేను చేస్తాను, ఇప్పుడు చేయలే. వాళ్ళ షెడ్ ఒకటి చేయమను.
ఎక్కడ?
ఆ షెడ్ షెడ్. అదా సార్. షెడ్.
ఆ పక్క?
అదా, అదా, ఆ షెడ్. వాళ్ళు చేస్తాను. ఈ మాకు చేసే కుండలు కాదు వాళ్ళు. అటుకులు ఇట్లా కుండలు చేసేది వాళ్ళు. ఇవి కలనొట్లు.
ఉంది కదా?
ఇది తీస్తారు కళ్ళం.
చూడు ఎంత బాగా షేప్ వచ్చేస్తుంది.
అంతా చేతి పని కాదు ఇది.
చేతి వృత్తిలో.
మీది సెల్ ఉందా? కొట్టిస్తాను, మాది వీడియో వస్తుంది ఇది. ఒక 2-3 రోజులకి వీడియో యూట్యూబ్లో పెడతాను నేను. అందుకే ఎవరన్నా ఉన్నా కూడా కొట్టిస్తే.
సార్.
అవునా?
ఇలా అట్లా ముందు సమస్యలు తీసుకుంటే బజార్లో పోగొట్టుకుంటే.
ఇవన్నీ ఈరోజు చేయండివే?
ఈరోజు.
ఇవి చేసిన తర్వాత ఇప్పుడు అన్ని ఇవి చేస్తావు కదా?
తట్టాలా, బాగా చెక్కతో కొట్టాలి సార్.
చెక్కతో కొడితే?
రాయితో కొడితే ఈ రూపం రావాలి, ఇట్లా వస్తుంది.
అట్లా అట్లా వస్తుందా?
అట్లా వస్తుంది. చెక్కతో కొట్టి మళ్ళీ కాలిస్తే ఆ రూపం వస్తుంది.
ఇప్పుడు ఒక మట్టి వేసుకున్నావు, ఎన్ని కుండలు అవుతాయి ఒక దాంట్లో?
10, 8, 9 అవుతాయి.
పెద్దవైతే?
పెద్ద 6.
పెద్దవి, చిన్నవైతే 8.
చిన్నవైతే ఇక ఇట్లాంటివైతే 8, 10 అవుతాయి. ఇంకా చిన్న బండ్లు అయితే 6, 7 అన్న కొద్ది సార్. మట్టి కొద్ది.
ఆడ అట్లా తీసుకొని వస్తాను. నువ్వు బంకమన్నేనా ఇది? నేను కడవ తయారు చేస్తున్నా, నేను తిప్పాలా ఇప్పుడు?
అట్లా కుండలు.
అదా కుండలా? మీ పేరునా?
వెంకటేష్.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఈ వర్క్ మీరు? అంటే ఈ పని ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి. దీంట్లో తీసిన తర్వాత దీంట్లోకి వేసుకుంటారా కొట్టేదానికి ఇట్లా?
అదే.
అది రూపం వచ్చేదానికి.
దీంట్లో తీసిన తర్వాత దీంట్లో కారంలో బాగా ఆరితే తట్టే ఇట్లా. ఇట్లా ఫస్ట్ ఇట్లా కొట్టుకోవాలా, మళ్ళీ నైట్ చేసుకోవాలి. యా కాడ వేస్తారు.
సార్.
చూసుకోవచ్చు మనము, అక్కడ తయారు చేసినవి ఇక్కడ బట్టీలో కాల్స్తారు ఇక్కడ. కాదు, అట్లా ఎర్రగా అయితే ఆడ కాలుస్తారు అవి.
ఎరువు కాల్చేస్తుంది.
కాదు, ఎర్రగా ఉంటాయి చూడు అవి. అవి ఎట్లా?
కాల్చే దాంట్లో అంతే, ఎరువు దాంట్లో. దాంట్లో కాల్చేస్తే ఎరువు.
అంటే ఒకేసారి అన్ని తీసుకొచ్చి కాలుస్తారు. ఇక్కడ కాల్చినవన్నీ అక్క తీసుకోవెళ్తుంది. దీపాలు, అలాగే కడవలు. చూసుకోవచ్చు, గంపలో కూడా పెట్టుకోబోతున్నారు కాల్చినవి. అన్న, ఇక్కడైతే మనం ఇప్పుడు వచ్చి నేను తీసుకున్నాను అనుకో, ఒక కడవ ఎంత పడుతుంది నాకు?
నీళ్ళు కడవ?
నీళ్ళు కడవ.
150.
బయట అయితే?
బయట వాళ్ళు కొనుక్కుపోయే వాళ్ళు ఎక్కువ అమ్ముతారు, 200 పైన అమ్ముతారు.
200, 300?
రాపా, ఇంకప్ప. సన్నాలు ఉన్నాయి దాంట్లోకి వేసేట్టు.
నీవు ఇది కడవలు తయారు చేసింది, అక్కడ తయారు చేసినవన్నీ ఇక్కడ కాలుస్తారు బట్టీలోకేసి కడవలు.
గవర్నమెంట్ రామారావు పీరియడ్లో సీఎం అయితేనే చక్రం వచ్చింది.
అప్పుడు అంటే అప్పటి వరకు లేవా?
అప్పుడు ఈ కట్టి చక్రాలు ఉండే. అప్పుడు కట్టి చక్రాలు ఉంటే మేము పని చేయలే. రామారావు పుణ్యాత్మ ముఖ్యమంత్రి అయితేనే మాకు ఇవి ఇచ్చా, 10 రూపాయలు ఒకటి ఇచ్చింది.
ఇవా రామారావు?
ఫ్రీ ఇచ్చింది.
ఎన్టీఆర్.
ఎన్టీఆర్, ఎన్టీ రామారావు. ఫ్రీలో ఇచ్చింది.
అవును తాత.
ఇప్పుడు వేరే గవర్నమెంట్ ఏంది మాకు సాయం చేయలే. మళ్ళీ ఇప్పుడు ఏమన్నా సాయం చేస్తే చేయాల. మాకు నాయకుడు ఉన్నాడు, పోతలయ్య అని అనంతపురంలో.
అవును తాత.
ఆయన టీడీపీ నాయకుడు. ముందు నుంచి ఆయన అదే మాకు ఏందన్నా సాయం చేయాలన్నా ఆయన ద్వారానే మేము.
అవును తాత.
ఈ పోతలయ్య అని అనంతపురం.
మీకేమన్నా గవర్నమెంట్ ఇండ్లు ఇచ్చినారా?
మా గవర్నమెంట్ ఇండ్లు మా పాపకి ఇచ్చినారు.
అవును తాత.
అబద్ధాలు చెప్పలేదు మేము.
అవును తాత.
మా బిడ్డకి ఇచ్చినారు. వాలంటీర్గా ఉంటే వైఎస్ఆర్ ఫీల్డ్లో.
అవును తాత.
అప్పుడు ఇచ్చినారు.
తాత, నువ్వు ఇప్పుడు చక్రం ఇట్లా తిప్పుతావు కదా, అది ఎంతసేపు ఆడుతుంది అట్లా?
అది బేరింగ్ సిస్టమ్ ఇది.
అవునా?
బేరింగ్ లేపించాము.
బేరింగ్ లేపియాల?
బేరింగ్ లేపిస్తేనే బేరింగ్ సిస్టమ్ అంతా ఇది. బేరింగ్, రెండు బేరింగ్ లేపించాను.
అంటే నేనేమనుకున్నానంటే ఇది చూసి ఇప్పుడు ఎద్దుల బండికి చక్రాలు వస్తాయి, ఆ టైప్ అనుకున్నాను నేను.
కాదు, ఎద్దుల బండి చక్రాలు ఇంకేముంది? ఇది బేరింగ్, ఇవి 3 నెలలకు ఒకసారి బేరింగ్ మార్చాలా.
అంటే కొన్ని ఎద్దులవి చక్క ఇట్లుంటాయి కదా.
వచ్చేలేదు.
నేను అదేమనుకున్నాను.
పనికి వచ్చేలేదు.
పనికొచ్చలేదా?
పనికి వచ్చేలేదు.
అంటే నీ దగ్గర ఉండే కూడా వాళ్ళే తీసుకుపోతారా కాల్చేకి?
ఎవరు?
ఇప్పుడు ఆడ.
మేము అన్నీ మోసుకోవాలి ఇవన్నీ, పచ్చివన్నీ. పచ్చివన్నీ మోసుకొని పేర్చి, మళ్ళీ తర్వాత కాల్చేది. అప్పుడు
అంటే ఆడ కాలుస్తున్నారు ఆడేనా? వేరే వేరే దగ్గర? ఆడే.
ఆడే, అది గుడిమాన్యం అది.
అందరూ వాళ్ళే.
మాకు గవర్నమెంట్ ప్లేస్ ఇవ్వలేదు ఇంతవరకు. అది దొరలు ముందు మంటి మాకు ఇచ్చిండే పాపం.
అంటే ఆడ చేసుకోమని చెప్పి.
చేసుకో, కాల్చుకోమని వాళ్ళు ఇచ్చిండేది పట్టపు దొరలు. మా తాత ముత్తాత కాలం నుంచి మేము దాంట్లోనే ఇది చేసుకుంటా ఉండేది.
అవును తాత.
గుడిమాన్యము అది.
డిగ్రీలో అంటే ఏం చదువుకో, ఏం తీసుకోండి నువ్వు సబ్జెక్టా?
BA, Bachelor of Arts.
చూడండి, బిఏ చేసి కూడా ఆయన ఎలా చేస్తానో చూడండి.
అది రామారావు ముఖ్యమంత్రి అయితేనే అయిపోయా అది.
అవును తాత.
అందంగా చదువుకొని ఏదన్నా మాకు సాయం చేయాలన్నా కానీ ఆయనే మాకు.
అవును తాత.
మా ఆయన ఉన్నాడు, పర్వాలే, మనిషి వ్యక్తి మంచోడు. ఏదన్నా అంటే చేస్తాడు మాకు. ముందు నుంచి ఆయన మన కులుగురు, ఆయన మా ఆయనే. ఆయన మా పని చేసిన వాడే ముందుకే.
ఎవరు?
పోతలయ్య అని.
అవును తాత.
అనంతపురం. ఆయనే మాకు ముందు లోన్లు కూడా సహాయం చేసింది. కుమ్మరోళ్ళంతా, మొత్తం కుమ్మరోళ్ళంతా మన రాష్ట్రం అంతా లోన్లు సేకరించింది ఆయనే. సబ్సిడీ లోన్లు ఇప్పించా.
వస్తాందా నీకు పింఛను?
వస్తాను. పింఛను నాకు 65, 66.
వయసా?
నా డేట్ ఆఫ్ బర్త్ 59. అది డిగ్రీ అయిపోతేనే ఏదో పని మా మామూలు ద్వారా పని నేర్చుకుంటే అట్లా.
ఆయన ద్వారానే.
మా మామ చనిపోమన్నా.
అవును తాత.
మొన్న చనిపోయి. ఇంక మనము పెద్దగా చేసుకుంటాం, పిల్లలు చదివించుకొని ఇది చేసుకుంటా జీవనం సాగిస్తాము. మాకే భూములు బాయిలు లేవు, ఏంటో లేవు.
అంటే ఇదే ఆధారం.
ఇదే ఆధారం. ఒక్కరికి లేవు భూములు ఈడ. దీనిపైన అంతా దీనిపైన ఆధారం.
ఎవరన్నా నేర్చుకోనికి వచ్చినా 2 ఏండ్లు పడుతుంది.
2 సంవత్సరాలు గ్యారెంటీ పడుతుంది. ఫస్ట్ నుంచి మందు పట్టుకొట్టాలా, మందు తొక్కాలా.
అయ్యాల, అదే, అదే.
అది చాలా ఇది. నేను చేసి, నాకు ఇంత ఉన్నా కానీ, మేము కుమ్మరోళ్ళు పుట్టినా కానీ, మా చేత నాకే 3 ఏండ్లు పట్టా.
అంతే, అంతే.
వాటికి సరిగ్గా రావు ఇవి.
అవును తాత.
ఇంక మా పిల్లలంతా బాగా చేస్తారు. మాకు పుట్టిన పిల్లలు ఎవరు నేర్చుకోలే. ఇంక మా తరం వెళ్ళిపోతే చేసేవాళ్ళు ఉండాలి ఈడ. ఈ పని. ఇంక అంతే.